Hi friends, welcome to our channel. Friends, ఇప్పుడు ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్త చెప్పిందండి. సో నిన్న జరిగినటువంటి అసెంబ్లీ సమావేశాల్లో బడ్జెట్ అయితే ప్రవేశపెట్టారండి. ఈ యొక్క బడ్జెట్లో మహిళలకు, ముఖ్యంగా డ్వాక్రా మహిళలకు అదిరిపోయే శుభవార్తలు అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే చెప్పిందండి. సో వీరందరికీ సంబంధించి పథకాలకు సంబంధించి డబ్బులు అయితే రిలీజ్ అయితే చేసిందండి. అయితే ఏ ఏ పథకాలు రిలీజ్ చేయబోతున్నారు, ఎప్పటి నుంచి రిలీజ్ చేయబోతున్నారు, మీ దగ్గర ఏ ఏ డాక్యుమెంట్స్ ఉండాలి, ఎవరెవరికి ఈ యొక్క పథకాలు వస్తాయి అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో ఎవరు కూడా స్కిప్ చేయొద్దు, లాస్ట్ దాకా చూడండి. అదేవిధంగా మన ఛానల్ ఎవరైతే మొదటిసారి విజిట్ చేశారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మహిళల సంక్షేమం కోసం పలు పథకాలు అయితే తీసుకొచ్చిందండి. ఇందులో ముఖ్యమైన పథకం చూసుకుంటే కనుక ఆడబిడ్డ నిధి పథకం అనేదండి. ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకంలో చూసుకుంటే కనుక ప్రతి నెల కూడా 1500 అయితే ఖాతాలు అయితే జమ చేస్తారు. ఇదే విధంగా సంవత్సరానికి 18,000 అయితే వీరి ఖాతాలు అయితే పడతాయండి. దీంతో పాటు మనకి ఈ యొక్క పథకం ద్వారా 5 సంవత్సరాలు గాను 90,000 అయితే ఒక మహిళకు కూడా రాబోతుందండి. ఇక ఈ యొక్క పథకానికి సంబంధించి ఎలిజిబిలిటీ చూసుకుంటే కనుక ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు, సో ఎవరైతే ఉంటారో ఓసీలోని అగ్నివర్ణ పేదలు, వీరికి కూడా ఈ యొక్క పథకాన్ని అయితే అమలు చేయాలని అయితే రాష్ట్ర ప్రభుత్వం చూస్తుందండి. ఇక ఆర్థికంగా బలహీనంగా ఉన్న మహిళలు ఎవరైతే ఉంటారో అలాంటి వాళ్ళందరికీ కూడా ఈ యొక్క పథకాన్ని అయితే ఇవ్వాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం ఆలోచిస్తుందండి. ఈ యొక్క పథకానికి సంబంధించి దాదాపు మనకి 3,300 కోట్లకు పైగా అయితే మనకి బడ్జెట్లు అయితే కేటాయింపులు అయితే జరిగినాయండి. ఇక్కడ ఈ యొక్క కేటాయింపులో చూసుకుంటే కనుక మహిళలకి ఈ యొక్క పథకం ద్వారా చాలా డబ్బులు అయితే రానున్నాయండి. అంటే ఇక్కడ మనకి ఏజ్ అనేది 18 సంవత్సరాల నుంచి 59 సంవత్సరాల కింద అయితే ఫిక్స్ చేశారండి. ఏజ్ అనేది 18 సంవత్సరాల నుంచి 59 సంవత్సరాల ఏజ్ అనేది ఫిక్స్ చేశారండి. మహిళలకి ఈ యొక్క ఏజ్ ఉంటే కనుక వీరికైతే ప్రతి నెల కూడా 1500 అయితే ఖాతాలు అయితే జమ చేయబోతున్నారండి. సో ఇదే విధంగా సంవత్సరానికి 18,000, 5 సంవత్సరాలు కానీ 90,000 అయితే మహిళలకు సంబంధించి అయితే రాబోతున్నాయండి. ఇంకా వీరి దగ్గర ఉండవలసిన డాక్యుమెంట్స్ ఏంటంటే Aadhaar card, caste, income, date of birth certificates. ఇక దీంతో పాటే మీకు రేషన్ కార్డు అయితే ఉండాల్సి అయితే ఉంటుందండి. రేషన్ కార్డు, దీంతో పాటు పాన్ కార్డు కూడా మీకు మ్యాండేటరీ అయితే కాదండి. కాకపోతే ఏంటంటే పాన్ కార్డు అయితే అప్లై అయితే చేసుకుని అయితే పెట్టుకోండి. ఇక దీంతో పాటే మీ దగ్గర 2 పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ ఉండాల్సి అయితే ఉంటుందండి. సో మినిమంగా ఇవి ఉంటే సరిపోద్దండి. రేషన్ కార్డు కూడా మనకి ఒక జిరాక్స్ కూడా కావాల్సి అయితే ఉంటుందండి. ఈ డాక్యుమెంట్స్ అన్నీ కూడా మీరు ప్రాపర్గా రెడీ చేసుకున్నట్లయితే కనుక మీకైతే ఒక ఆడబిడ్డ అనేది పథకం ఏదైతే ఉందో ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే మీరైతే పొందొచ్చండి. రాష్ట్ర ప్రభుత్వం యొక్క పథకానికి సంబంధించి ఆల్రెడీ బడ్జెట్లో కేటాయింపులు అయితే చేసింది కాబట్టి ఒక పథకానికి సంబంధించి ఈ నెల ఎండింగ్ కల్లా మనకి ఈ యొక్క పథకాలకు సంబంధించి మార్గదర్శకాలు అయితే రిలీజ్ చేసే అవకాశం అయితే ఉందండి. అదేవిధంగా డేట్స్ అయితే మనకి రిలీజ్ చేస్తారండి. ఒక డేట్స్ మనం చూసుకుంటే కనుక వచ్చే నెల ఏదైతే ఉందో డిసెంబర్ నెలలో మనకి ఒక పథకాన్ని అయితే రిలీజ్ చేసే అవకాశం కూడా కనిపిస్తుందండి. ఇక రాష్ట్ర ప్రభుత్వం యొక్క పథకాన్ని అతి త్వరలోనైతే తీసుకురాబోతుంది మహిళలకు సంబంధించి. ఈ యొక్క పథకం ద్వారా ఎవరైతే మహిళలు ఉంటారో వీరికి సంబంధించి కొన్ని రూల్స్ కూడా రాబోతున్నాయండి. సో ఏ రూల్స్ అంటే మనకి ముఖ్యంగా చిన్న చిన్న రూల్స్ ఏంటి, పెద్ద రూల్స్ ఏం కాదు ఇవి. అంటే మనకి యాన్యువల్ ఇన్కమ్ అనేది 3 లక్షల లోపే ఉండాల్సి అయితే ఉంటుందండి. బిలో పావర్టీ లైన్లో ఉండాల్సి అయితే ఉంటుంది. మ్యాక్సిమం ఏంటంటే ration card, white ration card ఉన్నవారు అందరికీ కూడా ఒక పథకం అయితే వర్తిస్తుందండి. ఎందుకంటే మనకి అందరూ కూడా బిలో పావర్టీ లైన్లో ఉంటారు కాబట్టి వీరికైతే ఈ యొక్క పథకం ద్వారా రావడానికి అయితే ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదండి. ఈ యొక్క పథకం వీరికి రావడానికి అయితే.
సో ఈ రకంగా ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క పథకాన్ని అయితే రిలీజ్ చేయబోతుంది. దీనికి సంబంధించి కొన్ని రూల్స్ కూడా తీసుకురాబోతుంది. ఇక దీని తర్వాత డ్వాక్రా మహిళకు సంబంధించి 10 లక్షల లోన్స్ కూడా ఇస్తున్నారండి. డ్వాక్రా మహిళకి Sunnavaddi పథకం ద్వారా బ్యాంకుల నుంచి అయితే 10 లక్షల లోన్స్ అయితే ఇస్తున్నారండి. ఈ యొక్క 10 లక్షల లోన్స్కి సంబంధించి కూడా రాష్ట్ర ప్రభుత్వం బడ్జెట్లో కేటాయింపులు అయితే చేసిందండి. డ్వాక్రా మహిళకి Sunnavaddi పథకం ద్వారా డబ్బులు అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. అంటే ఇక్కడ 10 లక్షలు తీసుకున్న తర్వాత వీరికైతే ఎటువంటి ఇంట్రెస్ట్ అయితే వీరైతే కట్ట అవసరం లేదు. 10 లక్షలు తీసుకుంటే 10 లక్షలు కట్టేస్తే చాలండి వీరికి. సో ఎవరైతే డ్వాక్రా మహిళలు ఉంటారో 10 మందికి కూడా ఈ యొక్క డబ్బులు అయితే ఇస్తారు. మనిషికి డివైడ్ చేసుకుంటే కనుక ఒక మనిషికి 1,00,000 రూపాయలు చెప్పినది వస్తుందండి. ఈ యొక్క 1,00,000 రూపాయలు కూడా వీరు అసలు తీసుకుని అసలు కట్టేస్తే చాలు, ఇంట్రెస్ట్ అనేది వీరైతే కట్ట అవసరం లేదండి. ప్రభుత్వమే బ్యాంక్ అయితే ఇంట్రెస్ట్ అనేది కడుతుంది. ఇక 2019 ఆపై నుంచి ప్రజెంట్ ఇప్పుడు దాకా ఎవరైతే డ్వాక్రా మహిళలు ఉన్నారో వీరందరికీ సంబంధించి కూడా రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క పథకాన్ని ఆల్రెడీ ప్రీవియస్గా ఎవరైతే లోన్స్ తీసుకుంటారో వారికి ఇస్తుంది. అదేవిధంగా ఎవరైతే తీసుకోవాలనుకుంటున్నారో వారికి కూడా ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఇలా రాష్ట్ర ప్రభుత్వం మనకి నిన్న జరిగినటువంటి అసెంబ్లీ సమావేశాలు ఏముండైతే మనకి బడ్జెట్లో ముఖ్యంగా ఇలా డ్వాక్రా మహిళలకు సంబంధించి అయితే ఈ యొక్క సంక్షేమ పథకాలకు సంబంధించి అయితే కేటాయింపులు అయితే జరిగినాయండి. సో ముఖ్యంగా డ్వాక్రా మహిళలకు సంబంధించి అయితే అప్డేట్ అయితే వచ్చిందండి. సో ఇది ప్రశ్నలో ఎలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, కూడా లైక్ చేయండి, కోరితే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి.